ఈజీగా నాయకులపై బురద జల్లేసి వాళ్ళని అటు ఇటు కాస్త విచారణలకు తిప్పేసి ఆ తీసుకెళ్లిన పోలీసులు కూడా సార్ మేము పైనుంచి ప్రెషర్ వల్ల మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది, మమ్మల్ని క్షమించండి సార్ అంటూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున Bhumana Karunakar Reddy గారితో. ఆయన గుడి ముందు ప్రమాణం చేసి మరీ చెప్పారు నేను ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పి. అది కూడా అంత ఈజీగా ఎవరు చెప్పరు. ఎంత ఎంత సత్యపాలన ఉంటే అది చెప్తారనేది కూడా మీరు ఆలోచించాలి. అసలు ఈ పరకామణి కేసు లెక్కలు, ఈ పరకామణి సొమ్ము లెక్కలు బాలాజీ ఎలాగో త్వరలోనే వెంకటేశ్వర స్వామి నిజానిజాలు బయట పెట్టిస్తారు. అది తప్పు మీది అన్న విషయం ఖచ్చితంగా త్వరలో, మీరు చేసిన అబద్ధపు ఆరోపణలు అన్న విషయం ఖచ్చితంగా త్వరలో జనాలకు తెలుస్తుంది. కానీ ఆ సంగతి అలా ఉంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక చిన్న విషయం అడగాలనుకుంటున్నాను. మీరు తేల్చాల్సిన లెక్కలు ఇంకా చాలా ఉన్నాయి కదా. ఒక లక్ష కోట్ల లెక్క మీరు ఇంకా చెప్పాలి కదా ప్రజలకి. మరి ఆ లక్ష కోట్ల లెక్క ఎప్పుడు చెప్తున్నారు ప్రజలకు మీరు? దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు? కాగ్ రిపోర్ట్ ఉంది కదా మన దగ్గర, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఐదేళ్ల పాలనలో ఒకటి పాయింట్ ఆరు రెండు లక్షల కోట్ల ఖర్చుకు లెక్కలు చూపించమని కాగ్ అడిగితే మీరు ఎంత చూపించారు లెక్కలు? యాభై ఒక్క వేల కోట్లకే లెక్కలు చూపించారు కదా. మరి మిగతా ఒకటి పాయింట్ పదకొండు లక్షల కోట్ల సంగతి ఏంటి?
అసలు ఎక్కడైనా సంబంధం ఉందా? పరకామణి చోరీకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన లక్ష అరవై రెండు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి లెక్కలు చూపించండి అని అడిగిన కాగ్ రిపోర్ట్ కి ఈ రెండింటికి ఎక్కడైనా సంబంధం ఉందా? పరకామణిలో చోరీ జరిగింది, ఈ రోజున ఆవిడ చెప్తా ఉంది కదా, పరకామణి చోరీకి సంబంధించినటువంటి వాస్తవాలన్నీ కూడా బాలాజీయే బయట పెడతారు అని. ఈ రోజున అవన్నీ బయట పడబోతున్నాయనేటువంటి భయం పట్టుకుంది కాబట్టే అసలు ఎక్కడా సంబంధం లేని బోడిగుండుకి మోకాలికి మెలిక అన్నది ఇందాక నేను అదే పరకామణిలో చోరీ జరిగింది, దొంగల్ని కాపాడింది మీరు, దొంగల దగ్గర వాటాలు పంచుకుంది మీరు, ఆ విషయాలన్నీ బయటపడతా ఉన్నాయి, దీనికి సమాధానం చెప్పండి అని అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్పులకు సంబంధించి కాగ్ రిపోర్ట్లు వాటికి వీటికి సంబంధం ఏముంది? ఎస్, వాటి గురించి మాట్లాడండి. మీరు ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అని అంటే ప్రశ్నించండి దాని గురించి, కానీ ఆ అంశం వేరు, ఇక్కడ ఈ అంశం వేరు కదా. కేవలం ప్రజల దృష్టి మరల్చడానికి పరకామణి చోరీలో వీళ్ళంతా దొంగలు, వైసీపీ దొంగలు దొంగలు కలిసి స్వామివారి పరకామణి చోరీలో వాటాలు పంచుకున్నారు, ఇవే బయటపడతా ఉన్నాయి. ఈ రోజున ఆరోపణలు చేస్తా ఉన్నారు కదా, అవన్నీ తప్పని తేల్తాయి అని చెప్పేసి అని ఇప్పుడు చెప్తా ఉంది. రేపు సిఐడి దర్యాప్తులో Bhumana Karunakar Reddy, Dharmareddy, YV Subba Reddy, Ravi Kumar తో కలిసి ఆ దొంగతనంలో వాటాలు పంచుకున్నారు అనేటువంటిది సాక్ష్యాలతో సహా బయటపడితే బోడిగుండు గుట్టించుకుని గాడిద మీద ఊరేగిద్దా ఈవిడ, గుండు కొట్టించుకుని మొత్తం సున్నం బొట్లు పెట్టించుకుని గాడిద మీద ఊరేగిదీయాలి ఈవిడ ఖచ్చితంగా. ఎందుకంటే స్వామివారి విషయంలో జరిగింది అపచారం, జరిగింది తప్పు, తప్పు చేసిన వాడు రెడ్ హ్యాండెడ్ గా దొరికాడు, వాడి పైన కేసులు పెట్టి వాడిని అరెస్ట్ చేయించకుండా, వాడికి శిక్ష వేయించకుండా వాడిని కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళని సమర్థించుకుంటూ మాట్లాడుతుంది. ఇలాంటి వాళ్ళు రోడ్డు మీద కనిపిస్తే చెప్పులతోటి కొట్టాలి, నిజంగా గుండు కొట్టించి సున్నం బొట్లు పెట్టించి గాడిద మీద ఊరేగించాలి ఇలాంటి వ్యక్తుల్ని. ఎందుకంటే పూర్తిగా కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసేటువంటి అంశం. ఈ అంశంలో ఈ రోజున దొరికిపోయి రేపో మాపో అరెస్ట్ కాబోతున్నాం అనేటువంటి భయంతో ప్రజల దృష్టి మరల్చడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నటువంటి ఈ వ్యక్తుల్ని ఏం చేయాలి?